ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా వాతావరణ శాఖ మరో అలర్ట్ జారీ చేసింది. నైరుతి రుతుపవనాలు నిర్దేశిత సమయం కంటే ముందుగానే ప్రవేశిస్తున్నాయి. ఈ నెల 19న రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో ఈ నెల 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇక రానున్న 3 రోజుల పాటు ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలపై వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. రానున్న 3 రోజుల్లో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. అదేవిధంగా వచ్చే 2 రోజుల్లో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. దక్షిణ కోస్తా ప్రాంతంలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని తెలిపింది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ప్రధానంగా గోదావరి, కోస్తా సీమ జిల్లాల్లో రానున్న 3 రోజుల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఎండలు క్రమేణా తగ్గుముఖం పడతాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.